విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో ట్రాక్టర్పై పై పర్యటించారు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోడియా ముంపు ప్రాంతాల్లోని ప్రజలకు ఇంటింటికి వెళ్లి వాటర్ బాటిల్స్ ఆహారం పంపిణీ చేశారు వరద ముంపు బాధితులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని భరోసానిచ్చారు విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో టాక్టర్ పై పర్యటించారు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సి సోడియా ముంపు ప్రాంతాలలోని ప్రజలకు ఇంటింటికి వెళ్లి వాటర్ బాటిల్స్ ఆహారం పంపిణీ చేశారు వరద ముంపు బాధితులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని భరోసానిచ్చారు 영상편자 <목소리도>